ప్రస్తుతము వేరుశెనగ పంటను ఖరీఫ్లో సాగు చేయడం జరిగింది. ఈ వేరుశెనగ పంటలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు, మరి అదేవిధంగా ఎలాంటి పొలాల్లో వేసుకోవాలి, విత్తనం మోతాదు ఏ విధంగా ఉంచుకోవాలి, అదేవిధంగా ఏ రకాలు వేసుకోవాలి, విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి, మంచి దిగుబడులు తీసుకోవాలంటే ఎరువులు ఎలాంటి ఎరువులు అందించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు రైతు శిక్షణ కేంద్రం వ్యవసాయ అధికారి శ్రీ P మునిపార్ధా సారధి గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ముఖ్యంగా ఈ నూనె జాతి పంటలలో వేరుశెనగ ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు.
అవును సార్.
ఈ పంట వేసుకునేటప్పుడు ముందు నేలని ఏ విధంగా తయారు చేసుకోవాలంటారు? ఎలాంటి నేలలు ఈ పంటకు బాగా అనుకూలంగా ఉంటాయంటారు?
ముఖ్యంగా మనము ఈ ఇసుకతో కూడుకున్నటువంటి గరప నేలలు అయితే శ్రేష్టంగా ఉంటాయి. ఎక్కువ బంకమట్టి బరువైనటువంటి నల్లరేగడి నేలలు అయితే మనకి అనుకూలమైతే కాదు.
పంట వేసుకునే ముందు పొలాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలంటారు?
పంట వేసుకునే ముందుగా మనము నేలను బాగా లోతైనటువంటి దుక్కులు చేసుకొని చేయటం వలన లోపల ఉన్నటువంటి కీటకాలన్నీ కూడా బయటకు వచ్చి ఎండ వేడిమికి చనిపోవటం ఇలాంటివన్నీ జరుగుతుంది. కాబట్టి లోతైన దుక్కులు చేసుకోవటం అనేది మంచిది.
భూమిలో వేరు వ్యవస్థ పండే పంట కాబట్టి ఎటువంటి భూములు బాగుంటాయి? తువ్వ నేలలు ఎందుకు అనుకూలంగా ఉంటాయంటారు?
తువ్వ నేలల్లో నీరు అనేటువంటిది వెనకటం అనేటువంటిది జరుగుతుంది, తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అదే బంక నేలల్లో నీళ్ళు అలాగే ఉండటం మూలంగా వేరు వ్యవస్థ దెబ్బతిని పూర్తిగా మనకి ఈ యొక్క కుళ్ళు తెగుళ్ళు ఇలాంటివి రావడానికి ఎక్కువ ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. నేలలు తువ్వగా ఉండటం వల్ల, గుల్లబారి బాగా ఉండటం వల్ల మనకి గింజ యొక్క పరిమాణం బాగా పెరిగి దిగుబడులు బాగా పెరుగుతాయి, బాగా గుత్తులు రావటం కూడా జరుగుతుంది, కాయ సైజు కూడా బాగా పెరుగుతుంది.
ఏ రకాలు వేసుకుంటే మన ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఎటువంటి రకాలు సాగుబడిలో ఉన్నాయి? ఏ రకాలు వేసుకుంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు అంటారు? ఎకరాకు సరాసరిన ఎంత దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉందంటారు ఎటువంటి తెగులు లేకుండా ఉంటే?
మనకి కదిరి 6 రకము, గ్రీష్మ, రోహిణి, ధరణి అనేటువంటి రకాలు మనకు అనుకూలంగా ఉంటాయి. ఇవి మంచి దిగుబడిని కూడా ఇస్తాయి. ఇది కదిరి 6 అనే రకము చిన్న గుత్తి రకము. ఇది వచ్చి పంటకాలం వచ్చి 100 రోజులు ఉంటుంది. ఇది గింజ పరిమాణం కూడా బాగా లావుగా ఉంటుంది. మనకి ఎకరానికి ఖరీఫ్లో 1000 కేజీల వరకు దిగుబడి వచ్చే ఆస్కారం అనేటువంటిది ఉంది. రబీలో అయితే 1600 కేజీల వరకు దిగుబడి వచ్చే అవకాశం అనేది ఉంది. తర్వాత గ్రీష్మ అనేటువంటిది కూడా చిన్న గుత్తి రకము. ఇది బెట్టం తట్టుకుంటుంది. 100 రోజులు స్వల్పకాలిక రకం ఇది. తర్వాత నీటి వినియోగ సామర్థ్యం కూడా దీనికి ఎక్కువగానే ఉంటుంది. ఎకరాకి ఖరీఫ్లో అయితే 1000 కిలోలు, తర్వాత రబీలో అయితే 1600 నుంచి 1800 కిలోల వరకు దిగుబడి వస్తుంది. తర్వాత రోహిణి అనేటువంటి రకము, ఇది చిన్న గుత్తి రకము. నీటి వినియోగ సామర్థ్యం కూడా దీనికి ఎక్కువగానే ఉంటుంది. బెట్టను కూడా తట్టుకుంటుంది. తక్కువ కాల పరిమితి కలిగి ఖరీఫ్ రబీకి అనుకూలమైనటువంటి రకము. 90 నుంచి 95 రోజుల్లోనే మనకి కాల పరిమితితోనే పంట చేతికి వచ్చేటువంటి రకం ఇది. రబీలో అయితే 100 రోజులు అవుతుంది. తర్వాత ధరణి అనేటువంటిది ఇది చిన్న గుత్తి రకము. ఇది రబీకి అనుకూలమైనటువంటిది, ఖరీఫ్కి కాకుండా. ఇది మొక్కలు పొట్టిగా ఉంటాయి. పంటకాలము 95 నుంచి 100 రోజుల వరకు ఉంటుంది. బెట్టను బాగా తట్టుకుంటుంది. ఎకరాకి 1600 కిలోలు దిగుబడి వస్తుంది దీనికి. వర్షాభావ పరిస్థితులకి మనకి ధరణి అనేటువంటి రకము అనుకూలమైనటువంటిది.
విత్తన మోతాదులో చాలా వరకు కూడా వ్యత్యాసం ఉంది. ఒక్కొక్కరికి ఒక రకంగా వేసుకుంటున్నారు. కొంతమంది 60 కిలోలు వేసుకుంటున్నారు, కొంతమంది 100 కిలోలు కూడా వేస్తున్నారు. చీరాల ఈ ప్రాంతంలో చూస్తే 120 కిలోలు కూడా వేసుకునే పరిస్థితి చూస్తున్నాం ఎకరాకి. ఎంత మోతాదు విత్తనాన్ని వాడుకుంటే పంట బాగా పలుచగా పడి నాణ్యంగా పెరిగేదానికి అవకాశం ఉందంటారు? అంటే ఒత్తు మొక్కలు పడకుండా.
మనకి ఖరీఫ్లో అయితే మనకి 60 కిలోల విత్తనం అయితే సరిపోతుంది ఎకరానికి. అలాగే రబీలో అయితే మనకి గింజలు 75 కిలోలు విత్తనం అయితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ అవసరం అనేటువంటిది ఉండదు. కానీ రైతాంగము ఎక్కడన్నా తెగుళ్ళు వచ్చి కానీ లేకపోతే మొలక ఎట్లాగా అనేటువంటి ఇదితో ఎక్కువగా మోతాదు వేయటం జరుగుతూ ఉంది. అందులో మనకి వేరుశెనగ పంటలో ఎక్కువ ఖర్చు కూడా విత్తనం వేసేటప్పుడే అవుతుంది. కాబట్టి విత్తనాన్ని మనము సరైనటువంటి మోతాదులో వేసుకోవటం వల్ల ఖర్చును తగ్గించుకునేటువంటి అవకాశం కూడా ఉంది. తర్వాత మనకి ప్రాంతాన్ని బట్టి మరీ ఎక్కువగా మనము విత్తనానికి పోకుండా కొంచెము మనము 75 కేజీలు అంటే 80 కేజీల వరకు కూడా మనం వేసుకునేటువంటి అవకాశం అనేది ఉంది, వేసుకోవచ్చు కూడా. ఇక్కడ ఖరీఫ్లో 60 కేజీలు అంటే ఒక 5 కిలోలు 65 కిలోల వరకు కూడా మనం వేసుకునేటువంటి అవకాశం అనేది ఉంది, వేసుకోవచ్చు కూడా.
ఇవాళ చూస్తే రైతాంగం మార్కెట్లో కొన్న విత్తనాన్ని నేరుగా తీసుకొచ్చి పొలంలో వేస్తున్నారు. అదును వచ్చిన వెంటనే కొనుగోలు సమయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవడం లేదు. విత్తనాన్ని కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? రసీదు యొక్క ప్రాముఖ్యత ఎంతవరకు ఉందంటారు? అదేవిధంగా విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసి వేసుకోవాలని చెప్పేసి మీ వ్యవసాయ శాఖ వారంతా కూడా చెప్తున్నారు. ఎలా ముందుకు పోతే ప్రాథమిక దశలో పంటలు చీడపీడలు రాకుండా ఉండడానికి అవకాశం ఉందంటారు?
మనము ముఖ్యంగా మన రైతు సోదరులందరూ కూడా సరే విత్తనాన్ని కొనుగోలు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ముఖ్యమైనటువంటివి. ముఖ్యంగా మనము లైసెన్స్ ఉన్నటువంటి డీలర్స్ దగ్గర మనం విత్తనాలు కొనాలి. విత్తనం కొన్నప్పుడు రసీదుని తప్పకుండా తీసుకుని ఉంచి పెట్టుకుని ఉండాలి. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకి విత్తనాలు వేసిన తర్వాత ఒకవేళ విత్తనాలు మొలక ఎత్తకపోయినా ఎటువంటి సమస్యలైనా వచ్చినప్పుడు మనము ఆ బిల్లుని ఆధారం చేసుకుని నష్టపరిహారాన్ని మనము పొందటానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా లైసెన్స్ ఉన్న డీలర్ దగ్గరే కొనాలి. తప్పకుండా మనము బిల్లును కూడా ఉంచి పెట్టుకోవాలి. ఓసారి మనం కొన్న తర్వాత కూడా సరే మనం విత్తనం బాగుందా లేదా అనే ఉద్దేశంతో మనము ముందుగా మొలక శాతాన్ని కూడా మనం పరిశీలించుకోవటం అనేటువంటి చేయాలి. విత్తనం వేసే ముందుగా కూడా మనము విత్తనాలు కొన్న తర్వాత విత్తన శుద్ధి అనేటువంటిది తప్పనిసరిగా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ముఖ్యంగా మనము 1 కిలో విత్తనానికి ఈ 3 గ్రాముల మ్యాంకోజెబు తర్వాత అయినా చేసుకోవచ్చు. లేదా మనకి ఇప్పుడు జీవశిలీంద్రం అనేటువంటి ట్రైకోడర్మా విరిడి 4 గ్రాములతో విత్తన శుద్ధి చేయటం వల్ల మనకి తెగుళ్ళు అనేటువంటివి రాకుండా మంచి దిగుబడి అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉంది.
ఎరువులు విపరీతంగా వాడుతున్నారు, పోటీతత్వంతో వాడుతున్నారు. ఈ వేరుశనగ పంటలో ఎరువుల యాజమాన్యం ఏ విధంగా పాటించాలి, భూసార పరీక్షల యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉందంటారు?
మనము ఎరువులను భూసార పరీక్షలు మొదటగా మనము చేయించుకోవాలి. భూసార పరీక్షల ఆధారంగా మనం వేసేది ఏ పంట వేయాలి అనేటువంటిది నిర్ధారించుకొని దాని ఆధారంగా మనము ఎరువులను వేసుకోవటం మూలంగా మనకి ఖర్చు తగ్గుతుంది, ఆదాయం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనము ఈ వేరుశనగ పంటలో మనం ఎకరానికి నత్రజని యూరియా రూపంలో అయితే మనకి వర్షాధార పంటకైతే 8 కిలోగ్రాములు, నీటి పారుదల పంటకైతే 12 కిలోగ్రాములు నత్రజని యూరియా రూపంలో వేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే భాస్వరం అనేటువంటిది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో అయితే మనకి వర్షాధారమైనటువంటి పంటకు 16 కిలోలు, నీటి పారుదల పంటకైతే 16 కిలోలు చొప్పున మనం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మనము మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో మనము వర్షాధార పంటకైతే 20 కిలోలు, నీటిపారుదల పంటకు కూడా 20 కిలోల చొప్పున వాడాలి. ముఖ్యంగా మనకి జిప్సం అనేటువంటిది ఈ పంటకి 200 కిలోల చొప్పున మనకి నీటిపారుదల పంటకు కానీ లేదా వర్షాధార పంటకు కానీ వాడవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. తర్వాత మనకి జింక్ సల్ఫేటు లోపం ఉన్నప్పుడు మనకి ప్రతి ఎకరానికి ఒక 10 కిలోల చొప్పున వాడటం అనేటువంటిది అవసరం. మనము ఈ ఎరువుల యాజమాన్యంలో ఏది ఏమైనప్పటికీ కూడా సరే మనము వ్యవసాయ అధికారి సూచనల మేరకు ముందుగా మనము భూసార పరీక్షలు చేసుకుని వ్యవసాయ అధికారి యొక్క సలహా మేరకు మనం ఎరువులను వాడుకోవటం అనేటువంటిది చేయాలి. దీనివలన మనకి ఖర్చు తగ్గి దిగుబడులు ఎక్కువ వచ్చేటువంటి ఆస్కారం అనేటువంటిది ఉందండి. సిఫారసుకు మించి మనము ఈ యొక్క ఎరువుల్ని వాడకూడదు. అలా వాడటం మూలంగా మనకి భూమి ఎక్కువ ఎరువులతో నిండిపోయి అనర్థాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది, ఖర్చు కూడా బాగా పెరుగుతుంది.
సిఫారసు చేసిన మేరకు మనం భూసార పరీక్షల ఆధారంగా సిఫారసు చేసిన మేరకు ఈ యొక్క ఎరువులను కానీ సూక్ష్మ పోషకాలను కానీ ఆ రకంగా వాడటం మూలంగా మనకి దిగుబడి బాగా పెరుగుతుంది మరియు ఖర్చు కూడా బాగా తగ్గుతుందండి. తప్పకుండా మనము ఈ యొక్క భూసార పరీక్షల ఆధారంగా వ్యవసాయ అధికారి సూచనల మేరకు ఈ యొక్క మోతాదుని మించి ఎప్పుడు వాడకూడదు. మోతాదు సరైన మోతాదులోనే వాడాలి. ఎరువుల్ని మనం సరైన మోతాదులో వాడటము, అందులో మనం ముఖ్యంగా ఈ పేడ ఎరువులు ఇట్లాంటివి ఎక్కువగా వాడటం మూలంగా రసాయన ఎరువులను తగ్గించి వాడితే ఈ యొక్క ఆరోగ్యకరమైనటువంటి పంట రావటం మూలంగా అవి తిన్నటువంటి ప్రజలు కూడా ఆరోగ్యకరంగా ఉంటారు. నేల తల్లి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. రసాయన ఎరువులు తగ్గించి పశువుల ఎరువులు ఇలాంటివన్నీ ఎక్కువగా వాడటం వల్ల నేల తల్లి బాగుపడటమే కాకుండా భావితరాలకు మనము మంచి ఆరోగ్యకరమైనటువంటి భూమిని ఇచ్చి ఆరోగ్యకరమైనటువంటి మనం ఆహారాన్ని ఇవ్వటం మూలంగా మన యొక్క భావి భారత పౌరులంతా కూడా సరే మంచి ఆరోగ్యంతో ఉంటారు.
భూమిలో పోషకాలు తక్కువ కావడం, అదేవిధంగా పైరు మీద ఆ పోషక లోపాలు కనిపించడము, ఇట్లాంటివి గమనిస్తూ ఉంటాం. వ్యవసాయ అధికారులు చెప్తూ ఉంటారు మీరు ఫీల్డ్ మీదకి వచ్చినప్పుడు. అయితే పోషక లోపాలు వచ్చినప్పుడు కూడా పంటలో ఏదైనా తేడా కనిపిస్తే రైతులు ఈ పోషక లోపాలను తెలుసుకోకుండా తెగులు మందులు పిచికారీ చేస్తున్నారు. ఎలా చేస్తే బాగుంటుందంటారు? దీని మీద మీరు రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
మనం ముఖ్యంగా సూక్ష్మ పోషక లోపాలు అనేటువంటివి రావటం అనేటువంటిది ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతూ ఉంది. దీనిలో మన వేరుశనగ పంటకు ముఖ్యంగా జింకు మరియు ఇనుప ధాతు లోపాలు అనేటువంటివి రావటం జరుగుతూ ఉంది. దీన్ని ముఖ్యంగా మనము ఎలా గుర్తించాలి అంటే, ముఖ్యంగా ఏమవుతుందనంటే మన వేరుశనగ పంటలో ఆకులు చిన్నవిగా అయిపోతాయి. మామూలు పంటకి ఈ జింకు లోపం వచ్చినటువంటి పంటకి యొక్క ఆకులు చిన్న చిన్న ఆకులుగా ఉంటాయి. దీన్ని బట్టి ఇది జింకు లోపము అనేటువంటిది మనం గుర్తించవచ్చు. ఈ జింకు లోపాన్ని మనము నివారించడానికి ఎకరానికి 400 గ్రాముల జింక్ సల్ఫేట్ను 200 లీటర్ల నీటిలో కలిపి మనం పిచికారీ చేస్తే ఈ జింకు లోపం అనేటువంటిది నివారించబడుతుంది. అట్లాగే మనకి నల్లరేగడి నేలల్లో కానీ మనకి వేరుశనగ పంటను సాగు చేసినట్లయితే దానిలో ముఖ్యంగా మనకి ఇనుము ధాతు లోపం అనేటువంటి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే తెల్లని ఆకులు, ఆకుపచ్చ ఆకులు అనేటువంటివి తెల్ల రంగుగా మారిపోతాయి. దాన్ని బట్టి మనం అది ఇనుపు ధాతు లోపము అని గుర్తించవచ్చు. దీని నివారణకి మనము ఎకరానికి 1 కిలో అన్నబేది, 200 గ్రాముల సిట్రిక్ ఆమ్లాన్ని 200 లీటర్ల నీటిలో కలిపి మనము 2 సార్లు పిచికారీ చేస్తే ఈ యొక్క ఇనుప ధాతు లోపం అనేటువంటిది నివారించబడుతుంది.
సూక్ష్మ పోషకాలకి మందులు పిచికారీ చేసేటప్పుడు కానీ, మిగతా యొక్క పంటలకి ఏ తెగుళ్ళు ఇలాంటివి వచ్చినప్పుడు కానీ, ముఖ్యంగా మన మండల వ్యవసాయ అధికారులను సంప్రదించి వాళ్ళని పొలాలకి తీసుకెళ్ళి ఒకసారి చూపించి వాళ్ళ యొక్క సలహా మేరకు మనము మందులని పిచికారీ చేయటం వలన మనకి పంట మనం నష్టపోకుండా తర్వాత తక్కువ ఖర్చుతో ఆదాయం అనేటువంటిది ఎక్కువగా వచ్చే అవకాశం అనేటువంటిది ఉంది.
సార్, ఇవాళ మీ వ్యవసాయ శాఖ వారంతా కూడా ఈ అంతర పంటలు వేసుకోండి, 2-3 పంటలు కలిపి వేసుకోండి, మిశ్రమ పంటల ద్వారా ఎక్కువ లాభాలు వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. వేరుశెనగను ఏ పంటలతో కలిపి మిశ్రమ పంటగా వేసుకోవచ్చు అంటారు? ఎట్లా చేస్తే ఒక పంట పైన ఒక పంటలో మంచి దిగుబడులు తీసుకొని రైతు నష్టపోకుండా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
మంచి ప్రశ్న అండి. దీనిలో మనము ముఖ్యంగా వేరుశనగతో కలిపి మనము వేసుకోదగినటువంటి పంటలు, మనం ముఖ్యంగా వేరుశనగ పంటతో కలిపి 7 వరుసలకి ఒక వరుస కంది చొప్పున లేదా ఆముదము ఒక వరుస చొప్పున మనం వేసుకోవచ్చు. అట్లాగే మనము ప్రతి 6 సార్లకు ఒక వేరుశనగ, 2 సార్లు సద్దను కూడా మనం వేసుకోవచ్చు. ఇలాగ మనం వేసుకోవటం వల్ల వచ్చేటువంటి లాభాలు ఏంటనంటే, మనకి ఈ జొన్న పంటను తర్వాత వచ్చి సద్ద పంటను అంతర పంటగా వేయటం వల్ల మనకి వైరస్ తెగుళ్ళు కూడా కొంతవరకు రాకుండా మనకి తగ్గుతాయి. రెండోది, మనకి ఈ కంది అనేటువంటిది 6 నెలల పంట. దీనికి వేరే లోతైనటువంటి వేరు వ్యవస్థ ఉంటుంది. లోపల ఉన్నటువంటి నీటిని పోషకాలని తీసుకుంటుంది. రెండోది వచ్చి మనకి ఏ కాల పరిస్థితుల వలన మనకి వర్షాలు సరిగా రాకపోయినా మనకి ఈ యొక్క వేరుశనగ పంట కాస్త దెబ్బతిన్నా మన కంది పంట పండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనము ఈ అంతర పంటలు వేసేటప్పుడు వేరు వ్యవస్థ మరియు కాల పరిమితిని కూడా దృష్టిలో పట్టుకుని మనం వేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. దీనివల్ల మనకి మంచి ఉపయోగాలు అనేటువంటి లాభాలు ఉన్నాయి.
పార్థసారథి గారు, మరి ఏ పంటలైనా కూడా కలుపు అనేది ప్రధానంగా చీడపీడలకు కారణమవుతుంది. అదేవిధంగా మనం అందించిన పోషకాలు కూడా అదే తీసేసుకొని పంటను గిడసపారిపోయేటట్టు చేసి పంట దిగుబడిలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇలాంటి నేపథ్యంలో కలుపును ఎలా తీయించుకుంటే అధిక దిగుబడులు చూడవచ్చు అంటారు ఈ వేరుశెనగను?
వేరుశనగ పంటలో మనము 20 రోజులు మరియు 25 రోజులకు ఒకసారి గుర్రుతో అంతర్కృషి అనేటువంటిది చేసుకోవాలి. మొక్కలు మొదళ్ళ మధ్య ఉన్నటువంటి మట్టిని మొదళ్ళకి ఎగదోయాలి. తర్వాత 45 రోజులకు ఒకసారి ఎలాంటి కలుపు లేకుండా మనం చూసుకోవాలి. తర్వాత ఇది వివిధ దశల్లో ఎప్పుడంటే అప్పుడు మనం ఎక్కువగా అంతర్కృషి చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ భూమిలోనికి మనము ఈ యొక్క పుష్పాలు లోపలికి ఎంటర్ అయ్యి అక్కడ కాయ అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మనము ఈ అంతర కృషిలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ బుడిపెలు అనేటువంటివి మనము అంతర్కృషి చేయటం వల్ల మనకి భూమి గుల్లబారుతుంది. గాలి లోపలికి పోవటం వల్ల ఆక్సిజన్ బాగా అందటము, తర్వాత వచ్చి నీటి తేమ కూడా బాగా వెళ్ళటం మూలంగా మనకి ఈ యొక్క బుడిపెలు అనేటువంటి బాగా ఏర్పడతాయి. చొచ్చుకుపోవటానికి అవకాశం అనేది ఉంటుంది, ఎక్కువ ఏర్పడతాయి. ఈ కాయలు గుత్తులు కూడా బాగా ఏర్పడి మంచి దిగుబడి వస్తుంది.
మరి ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఏ పంటకైనా కూడా కీలక దశల్లో ఈ వేరుశెనగలో నీటి యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలంటారు?
మనకి ఈ వేరుశనగలో ఎక్కువగా తేలిక నేలల్లో అయితే 8 నుంచి 9 నెలలు 9 తడులు పడితే సరిపోతుంది. అలాగే మనం విత్తే ముందు నేల బాగా తడిసినప్పుడు మాత్రమే మనం విత్తనం అనేటువంటిది వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత రెండో తడిని 20 నుంచి 25 రోజులకి మొదటి పూత దశలో ఇవ్వాలి. తర్వాత తడులు నేల లక్షణాన్ని బట్టి ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కువ బంకమట్టి శాతం ఉండే పని అయితే వారం నుంచి 10 రోజుల మధ్యలో ఒక తడి పెట్టుకుంటే సరిపోతుంది. ఆఖరి తడిని పంట కోసేదానికి 15 రోజుల ముందుగా మాత్రం ఇవ్వాలి. తర్వాత ఊడలు దిగే దశ నుండి కాయలు ఊరే దశ వరకు, అంటే విత్తినటువంటి 45 నుంచి 50 రోజులు, 50 రోజులు, తర్వాత 85 నుంచి 90 రోజుల వరకు మాత్రం చాలా సున్నితమైనటువంటిది, చాలా ముఖ్యమైనటువంటిది. ఈ దశలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. దానివలన దిగుబడి అనేటువంటిది బాగా వస్తుంది. దీనిలో నీటి ఎద్దడి కానీ వచ్చినట్లయితే మనకి దిగుబడి మీద తీవ్రమైన ప్రభావం చూపుతుంది,
పంట బెంటకు వచ్చేదానికి
అవకాశం అనేది ఉంది.
ఈ పంటలో కూడా ప్రధానంగా టిక్కా వ్యాధి అని చెప్పేసి, టిక్కా తెగులు అని చెప్పేసి ఎక్కువగా రైతాంగం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ తెగులు ఎక్కువగా ఈ పంటకు నష్టాన్ని కలిగించే అవకాశం ఉందంటారు? ఎలాంటి సస్యరక్షణ పద్ధతులు ఆచరిస్తే ఈ వేరుశెనగలో మంచి దిగుబడులు తీసుకోవచ్చు అంటారు, నాణ్యమైన దిగుబడులు?
మనం ముఖ్యంగా వేరుశనగ పంటలో ఈ టిక్కా తెగులు, తర్వాత ఈ వేరుకుళ్ళు తెగులు, తర్వాత పురుగుల విషయానికి వస్తే మనకి రసం పీల్చే పురుగులైన తామర పురుగులు, పేనుబంక, తర్వాత మనకి ఆకుముడత ఇలాంటివి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనము మనకి అందుబాటులో ఉన్నటువంటి మన మండల వ్యవసాయ అధికారిని సంప్రదించి ఆయన యొక్క సలహాలు సూచనల మేరకు మనము ఈ యొక్క మందుల్ని పిచికారీ చేసుకుని నివారించుకోవటం అనేటువంటిది చేయాలి. మనకి ఎప్పుడు మందులు అనేటువంటివి సరైన మోతాదులో తప్పకుండా సరైనటువంటి టైంలో ఆ యొక్క స్టేజ్ని బట్టి, అంటే పురుగు స్టేజ్ని బట్టి ఆ యొక్క మందులను వాడాలి. తీవ్రమైనటువంటి గాఢత ఉన్నటువంటి మందులను వాడరాదు. పురుగు కనిపించినా తెగులు కనిపించినా ఇమీడియట్గా మనము ఎక్కువగా గాఢత కలిగినటువంటి మందులు కానీ ఎక్కువ అనవసరంగా మనం మందులు వాడటం అనేటువంటిది చేయరాదు. మనకి అందుబాటులో ఉన్నటువంటి మన వ్యవసాయ అధికారిని సంప్రదించి తప్పనిసరిగా ఆయన యొక్క సూచనలు సలహాల మేరకు మనము ఈ యొక్క పురుగు మందుల్ని తెగులు మందుల్ని వాడాలి. లేనిచో మనకి ఖర్చు యొక్క భారం పెరిగిపోయేసేసి మనం నష్టాలు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
వేరుశెనగ పంటలో మరి ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఆచరించాలి, ఎటువంటి రకాలు వేసుకోవాలి, వేసుకునే ముందు పంట పొలాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, పంటలో వచ్చేటువంటి సమగ్ర సస్యరక్షణ ఏ విధంగా చేయాలి ఇత్యాది అంశాల గురించి చాలా చక్కటి సమాచారాన్ని అందించారు. నమస్కారం సార్.
నమస్కారం అండి, అందరికీ నమస్కారము. Thank you.